హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో ఎంతో రుచికరమైన రవ్వ కేసరి ఈజీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా చేసి చూడండి, నోట్లో పెడితే వెన్నలా కరిగిపోతుంది. చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రవ్వ కేసరి కోసం ముందుగా మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి మనం ఒక పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అనేది పూర్తిగా కరిగిన తర్వాత మనం ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు అనేది మనకి కాస్త ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి 2 స్పూన్ల వరకు కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ అనేవి త్వరగా వేగిపోతాయి కాబట్టి జీడిపప్పు కాస్త వేగిన తర్వాత వేస్తే రెండు కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. మనకి డ్రై ఫ్రూట్స్ అనేవి మంచి కలర్ వచ్చేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. వీటిని మనం వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత మనం అదే ప్యాన్లో ఒక కప్పు వరకు గోధుమ రవ్వ వేసుకోవాలి. దీన్నే సుజీ రవ్వ అని కూడా అంటారు. రవ్వ వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ రవ్వని దోరగా వేయించుకోవాలి. రవ్వని కలుపుతూ వేయించుకోవాలి, దానివల్ల మాడిపోకుండా ఈవెన్గా ఫ్రై అవుతుంది. మనకి రవ్వ అనేది ఒకవైపు ఈ విధంగా ఫ్రై అవుతూ ఉంటుంది కదా, మనం వేరే స్టవ్ పైన మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు పాలు తీసుకోవాలి. ఇక్కడ పాలకు బదులుగా మీరు వాటర్ కూడా తీసుకోవచ్చు, లేకపోతే రెండు కలిపి కూడా తీసుకోవచ్చు. నేనైతే పాలు తీసుకున్నాను. 3 కప్పుల వరకు పాలు తీసుకొని పాలని ఒక పొంగు వచ్చే వరకు కూడా మరిగించుకోవాలి. మనకి రవ్వ కూడా ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయింది చూడండి. రవ్వ అనేది ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వస్తే రవ్వ కేసరి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన రవ్వలో మనకి పక్కన మరుగుతున్న పాలని ఈ విధంగా కలుపుతూ వేసుకోవాలి. రవ్వ అనేది వేడిగా ఉంటుంది, అలాగే పాలు కూడా మనకి మరిగాయి కాబట్టి రవ్వ అనేది మనకి ఉండలుగా లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎప్పుడైనా సరే రవ్వలోనే మిల్క్ వేసుకోవాలి. మిల్క్లో రవ్వ వేస్తే రవ్వ అనేది ఉండలుగా అయిపోతుంది. ఈ విధంగా వేసుకొని ఈ విధంగా కలుపుతూ మీడియం ఫ్లేమ్లోనే ఈ పాలంతా కూడా రవ్వలో ఇంకిపోయి రవ్వ అనేది మెత్తగా ఉడికే వరకు కుక్ చేసుకోవాలి.
చూడండి, పాలన్నీ కూడా ఇంకిపోయి రవ్వ అనేది మనకి ఈ విధంగా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి షుగర్ యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 1.25 వరకు షుగర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. షుగర్ ఎక్కువ కావాలంటే 1.5 తీసుకోండి, తక్కువ కావాలంటే ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ అయితే సరిపోతుంది. షుగర్ వేసిన తర్వాత ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. షుగర్ అనేది మనకి ఈ విధంగా కరుగుతూ ఉంది కదా. షుగర్ కరిగిన తర్వాత మనకి కేసరి అనేది ఈ విధంగా కాస్త లూజ్గా అవుతుంది. మనకి ఈ విధంగా మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఈ రవ్వ కేసరిని కాస్త దగ్గర పడనివ్వాలి. మనం ఒక కప్పు వరకు రవ్వ తీసుకున్నాం కదండి, దానికి హాఫ్ కప్పు వరకు నెయ్యి వేసుకుంటే రవ్వ కేసరి టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ హాఫ్ కప్పు వరకు నెయ్యి అనేది అయిపోయే వరకు మనం మధ్య మధ్యలో ఈ విధంగా నెయ్యి వేసుకుంటూ ఉండాలి. అందులో ఆల్రెడీ పావు కప్పు మనం డ్రై ఫ్రూట్స్ రవ్వ వేయించడానికి యూజ్ చేసాం కాబట్టి ఇంకొక పావు కప్పుని ఈ విధంగా మధ్య మధ్యలో వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు మనం యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి రవ్వ అనేది బాగా దగ్గర పడిపోతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని మరొక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి కేసరి అనేది ఈ విధంగా ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది అంటే మనకి రవ్వ కేసరి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి. చల్లారిన తర్వాత కూడా గట్టి పడిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ప్రసాదం రెసిపీకి కానీ ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు.